సామాజిక మాధ్యమాల వేదికగా అసభ్యకర పోస్టుల వ్యవహారంలో సినీ దర్శకుడు రామ్ గోపాల్ వర్మ విషయంలో ఈ నెల 9 వరకు తొందరపాటు చర్యలు వద్దని పోలీసులను హైకోర్టు ఆదేశించింది. చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్ సహా పలువురిపై అసభ్య పోస్టుల వ్యవహారంలో వివిధ పోలీస్ స్టేషన్లలో నమోదైన కేసుల్లో ముందస్తు బెయిల్ కోరుతూ రామ్ గోపాల్ వర్మ హైకోర్టును ఆశ్రయించారు. అరెస్ట్ నుంచి రక్షణ కల్పిస్తూ మధ్యంతర ఉత్తర్వులివ్వాలని వర్మ తరఫు న్యాయవాది వాదనలు వినిపించారు. వర్మ దర్యాప్తునకు సహకరించడం లేదని, పూర్తి వివరాలు కోర్టు ముందు ఉంచేందుకు సమయం కావాలని పీపీఎం లక్ష్మీనారాయణ వాదనలు వినిపించారు. ఇరువైపు వాదనలు పరిగణలోకి తీసుకున్న కోర్టు విచారణను ఈ నెల 9కి వాయిదా వేసింది. అప్పటి వరకు అరెస్టు విషయంలో తొందరపాటు చర్యలు వద్దని పోలీసులకు స్పష్టం చేసింది. ఇదే వ్యవహారంలో ఇక మీదట తనపై కేసులు నమోదు చేయకుండా హోంశాఖ ముఖ్య కార్యదర్శి, డీజీపీని ఆదేశించాలని కోరుతూ రామ్ గోపాల్ వర్మ వేసిన మరో వ్యాజ్యంపై హైకోర్టు ధర్మాసనం విచారణ జరిపింది. పోలీసుల తరఫు వాదనలు వినిపించిన ఏజీ దమ్మాలపాటి శ్రీనివాస్ పిటిషనర్ వివిధ సందర్భాల్లో అనుచిత పోస్టులు పెట్టారని కోర్టుకు వివరించారు. వేర్వేరుగా పోస్టులు పెట్టిన నేపథ్యంలో వేర్వేరుగా కేసుల నమోదు చెల్లుబాటు అవుతుందన్నారు. పూర్తి వివరాలతో కౌంటర్ వేసేందుకు గడువు కోరగా అంగీకరించిన న్యాయమూర్తి విచారణను ఈ నెల 11కు వాయిదా వేశారు.